సూక్ష్మ, చిన్న, మధ్య తరహా వ్యాపారాలు చేసుకునే వారికి శుభవార్త. త్వరలోనే వీరికి మోదీ సర్కార్ తీసుకువచ్చే కొత్త స్కీమ్తో భారీ ప్రయోజనం చేకూరబోతోంది. ఇక ఏకంగా ఐదు లక్షల వరకు క్రెడిట్ లిమిట్ ఉన్నటువంటి మోదీ క్రెడిట్ కార్డులను కూడా కేంద్రం ఇవ్వనుంది. ఇప్పటికే చిరు వ్యాపారుల కోసం ఎన్నో ప్రభుత్వ పథకాలను తీసుకువచ్చినటువంటి మోదీ సర్కార్ ఇక వడ్డీ లేని రుణాలను కూడా వ్యాపారులకు ఇవ్వడానికి రంగాన్ని సిద్ధం చేస్తోంది. ఇక మోదీ క్రెడిట్ కార్డులను ప్రవేశపెట్టబోతోంది. ఉదయం పోర్టల్లో పేరు నమోదై ఉంటే చాలు, వ్యాపారం కోసం ఐదు లక్షల వరకు కూడా రుణాలు తీసుకోవచ్చు. చిన్న వ్యాపారస్తులకు ఎన్నో ప్రోత్సాహకాలు ఇస్తున్నటువంటి మోదీ సర్కార్ వ్యాపారులకు లాభాలు చేకూర్చాలనే ఉద్దేశంతో మరో కొత్త స్కీమ్కు కూడా శ్రీకారం చుట్టబోతోంది. అయితే ఈ ఏడాది బడ్జెట్లో కేంద్ర ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్ బడ్జెట్ను సమర్పించినప్పుడు ఐదు లక్షల రూపాయల వరకు పరిమితి ఉన్న క్రెడిట్ కార్డులను కూడా ప్రవేశపెడతామని తెలియజేశారు. ఉదయం పోర్టల్లో ఎవరైతే నమోదు చేసుకుంటారో వారికి ఈ క్రెడిట్ కార్డులు అందజేస్తామని అన్నారు. మొదటి ఏడాదిలో పది లక్షల కార్డులు కూడా జారీ చేస్తామని నిర్మలా సీతారామన్ తెలియజేశారు. అయితే ఈ మోదీ క్రెడిట్ కార్డులను కూడా అందరికీ జారీ చేయరు, కొందరికి మాత్రమే ఇస్తారు. దేశంలో ఉన్న సూక్ష్మ, చిన్న, మధ్య తరహా వ్యాపారాలు చేస్తున్నటువంటి వారికి ఇస్తారు. వ్యాపారాలకు స్వల్పకాలంలో వర్కింగ్ క్యాపిటల్ అందించడానికి ఈ క్రెడిట్ కార్డులను కూడా ఇవ్వడం జరుగుతోంది. ఈ క్రెడిట్ కార్డుల వల్ల వ్యాపారులకు ఎన్నో లాభాలు చేకూరనున్నాయి. ప్రస్తుతం చాలామంది కూడా వ్యాపారాల కోసం క్రెడిట్ కార్డులు ఉపయోగిస్తున్నారు. ముందుగా డబ్బులు ఖర్చు చేసి ఆ తర్వాత కట్టే విధానం బ్యాంకులు అవలంబిస్తున్నాయి. ఈ క్రమంలో వ్యాపారాలు చేసుకునేందుకు చేతిలో డబ్బులు లేకపోయినా కూడా క్రెడిట్ కార్డు సహాయంతో వ్యాపారం ప్రారంభించవచ్చు. పరికరాలు, వస్తువులను కొనుగోలు చేసేందుకు చేతిలో డబ్బులు లేకపోయినా ఈ క్రెడిట్ కార్డు సహాయంతో కొనవచ్చు. లాభాలు వచ్చిన తర్వాత డబ్బు తిరిగి కట్టవచ్చు. అయితే ఈ క్రెడిట్ కార్డు ద్వారా ఎలాంటి వడ్డీ లేకుండా బ్యాంకుల ద్వారా లక్షల వరకు రుణం పొందే అవకాశం ఉంది. దీంతో పాటు ఈ కార్డులతో టర్మ్స్ లోన్స్ కూడా తీసుకోవచ్చు. అయితే ఈ క్రెడిట్ కార్డుల నుంచి డబ్బులు తీసుకున్న తర్వాత నలభై ఐదు నుంచి యాభై రోజుల వరకు వడ్డీ ఉండదు. ఆ తర్వాత రుణాన్ని తిరిగి చెల్లించే దానిని బట్టి వడ్డీ నిర్ణయించడం జరుగుతుంది. ఈ కార్డులు వ్యాపార ఖర్చులను ట్రాక్ చేయడానికి కూడా సహాయపడతాయి. తద్వారా ఖర్చులను కూడా నియంత్రిస్తాయి. ఈ క్రెడిట్ కార్డులు బ్యాంకులు ఇచ్చినటువంటి క్రెడిట్ కార్డుల మాదిరిగానే రివార్డులను, క్యాష్ బ్యాక్ ప్రయోజనాలను కూడా అందిస్తాయి. ఈ క్రెడిట్ కార్డులను వాడిన తర్వాత చెల్లింపులు సకాలంలో చేస్తే మీ క్రెడిట్ హిస్టరీ బలంగా మారుతోంది. వ్యాపారుల వెసులుబాటు కోసం తీసుకున్న డబ్బులను తిరిగి చెల్లించేందుకు ఈఎంఐ సేవలను కూడా ఈ స్కీమ్లో చేర్చనుంది కేంద్ర సర్కార్. అయితే ఈ క్రెడిట్ కార్డుల కోసం మోదీ సర్కార్ కొన్ని బ్యాంకులతో అనుసంధానం ఏర్పరచుకున్నట్లు సమాచారం. ఈ క్రెడిట్ కార్డు కోసం S B I, H D F C, Axis bank, Kotak bank, Standard Chartered బ్యాంకులతో కూడా ఇప్పటికే అనుసంధానమైంది కేంద్రం.